MLAలకు శిక్షణ తరగతుల వాయిదాపై ప్రజల్ని తప్పుదోవ పట్టించేలా కథనం వండివార్చిన జగన్ సొంత పత్రిక సాక్షికి సభా హక్కుల నోటీసులు ఇవ్వాలని శాసనసభ నిర్ణయించింది. అసత్య కథనాలు రాసిన సాక్షిపై చర్యలు తీసుకోవాలని నందికొట్కూరు ఎమ్మెల్యే జయసూర్య కోరగా ప్రివిలేజ్ కమిటీకి పంపుతున్నట్లు స్పీకర్ ప్రకటించారు.
ఖర్చు పెట్టి శిక్షణ తుస్సు అని చెప్పేసి 22వ తారీఖు నాడు ఆయన అవినీతి పత్రికలో లోకసభ స్పీకర్ గారి పైన, తమరి పైన ఎలాంటి గౌరవం లేకుండా కూడా ఆ సాక్షిలో ఇచ్చినటువంటి కథనాలు చాలా బాధాకరమైనటువంటి. ప్రివిలేజ్ కమిటీలో పెట్టి సాక్షి ఛానల్ పైన, సాక్షి టీవీ పైన తగు చర్యలు తీసుకోవాలి.
కొత్తగా సభ్యులు వచ్చారు, 84 మంది ఉన్నారు. వాళ్ళందరికీ ట్రైనింగ్ క్యాంప్స్ పెట్టాలని 2 డేస్ ఫిక్స్ చేసుకున్నాం. వాస్తవం అది. నేను కూడా మన వెంకయ్యనాయుడు గారిని అలాగే పార్లమెంటు స్పీకర్ గారిని పిలవాలని డిసైడ్ చేసుకున్నాం. నేను ఢిల్లీ వెళ్ళి వాళ్ళని ఇన్వైట్ చేసాం. వారు ఎంత హ్యాపీ ఫీల్ అయ్యారు. ఫస్ట్ టైం ఈ ప్రమాణం చేస్తున్నారు కాబట్టి నేను స్వయంగా వస్తానని చెప్పి వారు అంగీకరించి డేట్ కూడా ఇచ్చారు. అయితే మనకి ఎలక్షన్స్ కోడ్ ఉండడం వల్ల మేమనుకున్నామంటే పోస్ట్ పోన్ చేద్దాం, ఎక్కువ మంది ఎమ్మెల్యేలు ఎలక్షన్స్లో ఇన్వాల్వ్ అయి ఉంటారు, అందరూ ఉండాలనే ఉద్దేశంతో పోస్ట్ పోన్ చేసాం. దానికి సాక్షి పేపర్లు చూసి నేను కూడా బాధపడ్డాను. ఎందుకంటే సంస్కారం లేని వాళ్ళు ఏదో రాస్తూ ఉంటే బాధపడాల్సిన కాదు, కానీ దీని మీద యాక్షన్ తీసుకోవాలి. దాంట్లో ఏమి రాశారంటే ట్రైనింగ్ క్యాంపులు లేవు, ఏమీ లేవు, కోట్లాది రూపాయలు ఖర్చు అయిపోయింది అన్నారు. దుర్వినియోగం చేస్తున్నారు. మీటింగే పెట్టలేదు మనం, కోట్లాది రూపాయలు ఖర్చు అవుతుందండి. అవి ఆఖరికి పార్లమెంటు స్పీకర్ గారు కూడా ఫ్లైట్ టికెట్లు కూడా అతని డబ్బు దగ్గర కొనుక్కున్నారు. ఇలా ఇష్టం వచ్చినట్టు రాయడం కూడా బాధ అనిపించింది. కానీ మన సభ్యులు, గౌరవ సభ్యుల్ని అభినందిస్తున్నానండి. మీరు లేవనెత్తినటువంటి మీ అభిప్రాయాన్ని నేను కూడా దృష్టిలో పెట్టుకొని సభా హక్కుల కమిటీకి నేను రెఫర్ చేస్తున్నాను. సభా హక్కుల కమిటీ ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయం ప్రకారంగా వారి మీద చర్య తీసుకోవడం జరుగుతుంది.